చేసేటప్పుడు మాత్రం రెండు దోషములు రాకూడదు పార్వతి. అది చాలా జాగ్రత్తగా మనిషి గమనించుకోవాలి. ఏది అంటే, చేయుటంతయు మేలైనా చేసి పిదప వగచినట్టి దానము తను పొగడికొన్న దానవిధి నిష్ఫలంబులు కాన రెండు నుడుగు దాత మహాఫలమొందగాంచు. ఏదో దానం చేయడం, అయ్యో అనవసరంగా ఇచ్చేశానే, అంత ఇచ్చేశానే, ఇవ్వాలంటావా, దీనివల్ల ఏమైనా ఫలితం ఉంటుందంటావా, ఆయన ఏదో చెప్పాడు మంచిది అన్నాడు, ఇచ్చేసాం, తీరా ఇచ్చేసాం కానీ అవన్నీ నిజమేనా, ఇలా మనసులో ఇచ్చేశాను ఇచ్చేశానని చెప్పి ఇచ్చిన తర్వాత ఏడుపు ఎక్కువైపోతే దాని వలన ఫలితం ఉండదు. రెండు, ఇచ్చి ఇక అదే పనిగా ఇన్నేళ్ళైనా సరే 1963లో నేను ఎవరికో 100 రూపాయలు ఇచ్చాను కష్టంలో ఉన్నవాడికని, ఏమిటి అది 2020 వచ్చినా కూడా ఇంకా చెప్పడమే జరుగుతుంది.